పుండు బుక్కల గండమాల. మరి యమదొండ పురుగులు ఎగదిగ వారుతున్నాయి, ఏడుల ఈగలు ఎంబడే ఉన్నాయి, మూడుల దోమల ముంగడ పెట్టుకున్నాడు మల్లయ్య. పర్వతాల విశ్వడు పోతుంటే అమ్మి మేడలమ్మ బంజీల చెల్లెలు బాలబౌరమ్మ కళ్ళతో చూసింది. దేవుడు పోయేటోడు పోక మళ్ళీ వస్తుండు తిరిగి పర్వత మీది కన్నది మమ్మీ మేడలమ్మ. పోయేటోని పోనీయక ఒకవేళ అత్తనట పొత్తనట దొంగన బ్యాగర్ల సంతి. మల్లయ్యను మల్లదోలుకొచ్చింది. పర్వత మీదకి వచ్చిన అంటే సిగబట్టి సిగ మూగుతానంటున్నదమ్మా. బంజీల చెల్లెలు బాలబౌరమ్మన్న మాటలు భగవంతుడికి మాలేమలైతున్నాయి. ఆ గంగదేవి, నేను వద్దంటే నన్ను మలుపుకొస్తున్నావు, బంజొల్ల పిల్ల మాటలు ఎట్లా అంటుందో అన్నా. కొడుకా మల్లయ్య, ఒకవేళ మాత్రం నేను ముంగటున్న నువ్వు వెనుకుంటివి. పంచపర్వతం పోనేవో లేదు, బంజొల్ల పిల్లల మాటలు నీకు ఇట్లా వచ్చి మల్లయ్య. చెవుల ముత్యాలు కురిసినట్టు నాకు కురుస్తున్నాయి. నేను పంచపర్వతం రాను, ముందేసిన ప్రాణం వెనుకకేయ నన్ను భగవంతుడు మల్లయ్య. ఎటువంటి ఒకవేళ నేను వెళ్ళిపోతా, పంచదానికన్నా ఎక్కువ ఏడు కల్లా సిరిందేస్తానన్నాడు. మల్లయ్య పోతుంటే దేవుడా, గంగదేవి ఏమడుగుతున్నదమ్మా గంగమ్మో. కొడుకా మల్లయ్య, నేను ఎంత చెప్పినా ఇంటలేవు, బంజదానికన్నా ఎక్కువ ఏటికల్లా సిరిందేస్తానని పోతున్నావు. ఒకవేళ ఏటికి ఎదిరిల్లు కట్టి సారికి సరిమేడ కట్టి సల్లగుందల కాడ సంతల పోరు పెట్టి తవ్వంత తల కట్టుబట్టి ముచ్చు మూడు గుద్దులు గుద్దిపిస్తానంటావు. మరి ఒకవేళ అడవిల్ల దీవెన అర్ధివారి దీవెన మల్లయ్య, కోటి దైవం ఉన్నా నేను కోకరైకదాన్ని అత్క సంపదున్నా అడవిల్లనంటారు. అడవిల్ల దీవెన అర్ధివాని దీవెన మల్లయ్య, నాకు ఏమి దీవెన పెడుతున్నావు తమ్మి మల్లయ్యో. అక్క తల్లి గంగదేవి, మరి ఒకవేళ నేను లావాన పోయి సేవాన వచ్చిన్నాడు, ఈడుతోను పోయి జోడుతోను వచ్చిన్నాడు, బాసింగాన పోయి నేను బలముతోను వచ్చిన్నాడు గంగమ్మ. కనకరే పల్లె కనకరే పల్లె మొదలుతోడు ముద్ర రే పల్లె వాడ పుట్టేదున్నది. రే పల్లెవాడ లోపల కోటికి గొల్లలు నూటికి యాదవులు దయగల్ల కులము దామరుంటి బలగం పుట్టేది ఉన్నది. గొల్లవారి ఇళ్ళల్ల నేను నివార్కమయ్యేది ఉన్నది ఎల్లో గంగదేవి.
నేను శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకును, శనివారం నాడు సారి పెళ్లి కొడుకును, అదిగాక ఆదివారం నాడు నిండి పెళ్లి కొడుకును అయ్యేది ఉన్నది. మరి ఒకవేళ ఒగ్గు జగ్గుల ఎంబడి పెట్టుకొని సొప్పాములిప్పి గంగ తెప్పలు కట్టుకొని వీర వీర అనుకుంటా వీర దండకాలు వేసుకుంటా గంగ ఒడ్డుకొచ్చేది ఉన్నది. ముత్యాలు దంచి ముగ్గులు కొట్టి పౌడాలు దంచి పటాలు కొట్టి నీకు ఒకవేళ ఉడకంగా ఉడవాలు పోసి వంగి ప్రాదాలు మొక్కి పది పేంచిన గొర్రెలు తెచ్చి నీ గంగల కైకునికి బలి బలిని బలి ఇచ్చేది ఉన్నదమ్మా. మరి నీ గంగ పొట్టలు నేను తానమాడినాక కళ్యాణమాడేదాను రామ రామ.
కళ్యాణమాడే రామ రామ,
అయ్యో కళ్యాణమాడేదాను రామ రామ.
కళ్యాణమాడే రామ రామ,
అయ్యో నాయమ్మ గంగమ్మ రామ రామ రామ.
నాయమ్మ గంగమ్మ రామ రామ రామ.
అలనాడు చెప్పిండు మల్లయ్య గంగదేవికి, ఈనాడికైనా తప్పలేదు దేవుడు.
రామ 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 రామ,
అయ్యో పర్వతాల మల్లన్న నేమ రామ రామ.
పర్వతాల మల్లయ్య రామ రామ రామ.
దేవుడు దేవుడు దేవుడే శ్రీశైలవాసుడు శివనీల కంఠుడు తండ్రి మల్లయ్య.
మల్లయ్యో
ఆనాడు ఒకవేళ గంగదేవికి దీవెన పెట్టిండు భగవంతుడు, గంగదేవిని దాగదోలిండు. మరి ఒకవేళ మాత్రం అటువంటి నేను వెళ్ళిపోతానన్నాడు పరమాత్ముడు మల్లయ్య. దేవుడు బయలు వెళ్ళినాడు మల్లయ్యరా,
మల్లయ్యరా,
దేవుడు బయలు వెళ్ళినాడు మల్లయ్యరా.
దేవుడు బయలు వెళ్ళినాడు మల్లయ్యరా,
దేవరాజు మల్లయ్య మల్లయ్యరా,
దేవరాజు మల్లయ్య మల్లయ్యరా,
దేవుడు పోతయున్నాడమ్మా రామ రామ.
దేవుడు పోత ఉన్నాడమ్మా రామ రామ,
అయ్యో వారండ పడివిలోనే రామ రామ,
ఆరండ పడవిలోనే రామ రామ,
కాకన్న దూరదమ్మా రామ రామ.
కాకన్న దూరదమ్మ రామ రామ,
అయ్యో కారండ పరివిలోనే రామ రామ,
కారండ పడవిలోనే రామ రామ,
అయ్యో పిట్టన్న దూరదమ్మా రామ రామ.
ఈ కన్న దూరదమ్మ రామ రామ,
శ్రీ భీమచారి గట్లు ఉండే రామ రామ.
భీమచారి గట్లు ఉండే రామ రామ,
అయ్యో వద్దాన పరివిలోనే రామ రామ.
ఆ దాన పడవిలోనే రామ రామ,
దేవుడు పోతయున్నాడమ్మా మల్లయ్యరా,
దేవుడు పోత ఉన్నాడమ్మా మల్లయ్యరా,
కోటి మాయల గల్లవాడు రామ రామ.
ఆ కోటి మైల గల్లవాడు రామ రామ,
అయ్యో కొమరవెల్లి దేవుడాట మల్లయ్య,
కొమరవెల్లి దేవుడాట మల్లయ్యరా,
అయ్యో అట్టమాల గల్లవాడు రామ రామ.
అష్టమైల గల్లవాడు రామ రామ,
అయ్యో ఐలవేని దేవుడాట మల్లయ్యరా,
ఐలవేలి దేవుడాట మల్లయ్యరా,
దేవుడు పోత ఉన్నాడమ్మా రామ రామ.
ఆ దేవుడు పోత ఉన్నాడమ్మా రామ రామ,
దేవుడు దేవుడు మల్లయ్య, పాలపుల్ల చవులు పౌడియ తంగెల్ల గడ్డకొచ్చిండు తండ్రి మల్లయ్య. మరి పాలపుల్ల చవులు పౌడియ తంగెల్ల గడ్డకొచ్చిండు పరమాత్రు మల్లయ్య. తన వస్త్రం తీసిండు, తన ఒళ్ళు పైన పెట్టుకున్నాడు. పుట్టు పుట్టు మన్నప్పుడు ఏనాడు జంగవేషం కట్టిండు భగవంతుడు మల్లయ్య. ఏది మట్టె ఎండి జోల, పందు మట్టె పౌడి జోల, ముత్తు మట్టె ముత్యాల జోలె, కాగంత గంటలు గుమ్మెంత చెంకులేసుకున్నాడు. సంగవేషం కట్టిండు దేవుడే ఆ పర్వతాల మల్లయ్య. మరి నేను రేపల్లె వాడకు గొల్లవారి నల్ల పోవాలంటే నేను గొల్లేజం కట్టాలన్నాడు భగవంతుడు మల్లయ్య. ఈ రూపాన పోతే నాకు పిలిచి పీలలు అనుకుండు పరమాత్రుడు మల్లయ్య. ఈ గొల్ల వేషం కట్టాలంటే ఒకవేళ నాకు తగ్గ ఏజం ఎట్లా కుదరాలనుకున్నాడు భగవంతుడు మల్లయ్య. ఏది మట్టె ఎండి జోల, పన్ను మట్టె పౌడి జోల, ముత్తు మట్టె ముత్యాల జోల, కాగులావ గంటలు గుమ్మిలావ చెంకులేసుకుని ఆ పొయ్యేటి దాని లోపల ఒకవేళ జాలి చక్రపురి పట్నం ఉన్నదయ్యా. మరి జాలి చక్రపురి పట్నంలో ఒకవేళ గనగన గనగన గంట కొట్టుకుంటా జాంబవుల వాడకొచ్చిండు మల్లయ్య. అలనాడు జాంబవులకున్నాయి అద్దాల మేడలున్నాయి, ఒకవేళ అటువంటి సత్రశాల భావంతులున్నాయమ్మా. ఆ జాంబవుల వాడకు పోయి వాళ్ళ భక్తి చూస్తానన్నాడు భగవంతుడు మల్లయ్య. అటువంటి జాంబవుడు అంటే ఒకవేళ పెద్ద మేతరి గొడ్డలు తీసుకొని తంగడి గట్టకు పోయిండయ్యా. మరి ఆ పెద్ద మేతరి భార్య ఒకవేళ మాతలింగాల దేవి టుంగుటు యాలు ఊగుతున్నది. వాళ్ళ భక్తి చూస్తానన్నాడు భగవంతుడు మల్లయ్య. ఆ జాలి చక్రపురి పట్టణంలో జాంబవుల వాడ లోపల గనగన గనగన గంట కొడుతుండు, మొయ్యి మొయ్యి శంకు పడుతున్నాడు. మరి ఆ మాతలింగాల దేవి టుంగుటుయ్యాల దిగలేదు, వచ్చిన జంగమయ్యకు అర్పణ పెట్టలేదు. ఆ ఒకవేళ ఇల్లలు కేటి అంగాలకు విడిస చేత పట్టుకున్నది. వచ్చిన జంగమయ్యను వాళ్ళకు విడిసతో కొడుతుంది దేవుడా. ఆ మాతలింగాల దేవి మరి అలుకు విడిసతోని కొట్టినప్పుడు 3 ఏళ్ల నాడు ముక్కిపోయిన కందిత్తు ఒకవేళ అలుకు విడిసల చిక్కిపోయిందాట.
అలుకు విడిసతోని కొట్టినప్పుడు ఆ కందిత్తు వచ్చి మల్లయ్య జోల లోపల పడ్డదైనా. ఇదే నా భాగ్యము, ఇదే నా దైవం అనుకున్నాడు. అటువంటి భగవంతుడు 5 అడుగుల దూరం వచ్చి ఏమిరా జాంబవులకి ఇంత మదమక్రం ఉంటే కలియోగం నడవదనుకున్నాడు. వీళ్ళ కళ్ళ కావురం వస్తాడనుకున్నాడు భగవంతుడు మల్లయ్య. కుడి హస్తం దింపిండు దేవుడు. అద్దాల మేడల పోయి తాటికమ్మల గుడిసెలు తయారైతున్నాయమ్మా దేవుడు. సత్రశాల భావంతులు పోయినాయి. ఒకవేళ తాటికమ్మల గుడిసెలు వాన కొడితే గలగల, ఎండ కొడితే బులబులైతున్నాయి. మరి భగవంతుడు పోయిండు. పాల బుల్ల చవులు పౌడి దంగెల్ల గడ్డకు పరమాత్ముడున్నాడు. అంటే ఒకవేళ పెద్ద మేతనటువంటి మాత్రం జాంబవుడు తంగడి గట్ట కొట్టుకొని వచ్చిండు. తంగడి గట్ట కొట్టుకొని వచ్చాకల్లా తాటికమ్మల గుడిసెలున్నాయి. ఏమిరా నేను పోయేటప్పుడు సత్రశాల భావంతులు ఏడత్రాల అద్దాల మేడలు ఉండే మాకు, ఇప్పుడు వచ్చేటాకల్లా మాత్రం తాటికమ్మల గుడిసెలు తయారైనాయి. ఆనాడు ఒకవేళ జాంబవుడు పెద్ద మేతరు భార్యని పిలుచుకున్నాడమ్మా. బామా మాతలింగాల దేవి, ఇది ఏమి చిత్రం అంటున్నాడు. అయ్యా నాదా ప్రాణేశ్వర, ఎక్కడికెళ్ళో మానాడి జంగాలి యోగులు వచ్చిండ్రు. నేను టుంగుటియాల దిగలేదు, ఒకవేళ మాత్రం నేను అర్పణ పెట్టలేదు. అలుకు విడిస తీసుకొని కొట్టిన నేను అలుకు విడిసతోని కొట్టినప్పుడు వెనుకకు మరీ వెళ్ళిపోయిండు జంగమయ్య. జంగమయ్య పోయినాక మాత్రం ఈ అవతారం వచ్చింది మనకు, ఇక బతకలేనంటారు దేవుడా. ఆనాడు జాంబవులు ఉన్నారమ్మా రామా. మరి బతకలేన ఉన్నప్పుడు జాంబవుడు ఒకవేళ మాత్రం పెద్ద మేతలు ఏనాడు ఎదగుద్దుకుంటున్నాడు. జంగమయ్య ఎక్కడ పోయిందని చొవ్వ చుట్టా తోవ పట్టుకుని ఉరుకుతా ఉన్నాడు. ఆనాడు భగవంతుడు జాంబవుని కడ్డం వచ్చిండు. దెబ్బ దెబ్బొచ్చి ఒకవేళ ప్రాణాలు పట్టుకున్నాడు. అయ్యా ఒకవేళ నేను చేసిన తప్పులు క్షమించి నా దైవం నా ధర్మ నాకు ఇయ్యమంటున్నాడు. వారి జాంబవ, మరి ఒకవేళ నీ దైవం నీకు ఇస్తున్నా కానీ నేను అనుకున్న పని నువ్వు నాకు అప్పచెప్పితే నీ దైవం నీకు ఇస్తానన్నాడు. సరే మంచి మాట, నేను అని తప్పటోని కాదు, వాళ్ళకి బొంగటోని కాదు, నువ్వు చెప్పిన పని చేస్తానని జాంబవుడు అన్నప్పుడు నీకు లేక లేక పుట్టిండు ఏకపుత్రుడు నీ కొడుకు తక్కలయ్యా. ఒకవేళ నీకొక బిడ్డ మాత పోచమ్మ, నీ కొడుకు పేరు తక్కలయ్యా. నీ కొడుకుది తారిక తలపండు తీసి అతని శర్మము తీయాల నువ్వు.
అతని చర్మం తీసి నాకు కీలికత్తి డబ్బ సంచి కుట్టాలే, ఆ డబ్బ సంచికి ఆరు కుట్టాలే, తగులకుంట మిగిలకుంట నువ్వు ఒకవేళ చెప్పుల జోడు చెయ్యాల నీవు. కీలి కత్తి డబ్బ సంచి, డబ్బ సంచికి ఆరుగు చుట్టాలి, ఒకవేళ తగులకుంట మిగలకుంట చెప్పుల జోడు చెయ్యాలి. గట్లయితే నీ సత్యమే మెస్తానంటాడు దేవుడే. పర్వతాల మల్లయ్య తండ్రి మల్లయ్య. మరి ఒకవేళ మాత్రం నా దైవం నాకు కావాలన్నాడు. దెబ్బ దెబ్బ పోయిండు, తక్కలయ్య తల పండు కొట్టిండు. ఆనాడు ఒకవేళ కొడుకు శర్మం తీసిండు, తగలకుంట మిగలకుంట చెప్పుల జోడు కుట్టిండు. కీలు కత్తి డబ్బ సంచి, డబ్బ సంచి కారు కుట్టుకొని మల్లయ్య గడ్డ మేము రామ రామ,
మల్లయ్య కట్టావేమో రామ రామ,
అయ్యో మల్లయ్య గడ్డ మేము రామ రామ,
మల్లయ్య కట్టావేమో రామ రామ,
అయ్యో జాంబవుడు వచ్చినాడు రామ రామ.
రామ ఊర వచ్చినాడు రామ రామ.
అలనాడు జాంబవుడు అడ్డం వచ్చి ముదము తోడు మూడు వస్తువులు మల్లయ్య చేతిలో పెడుతున్నాడమ్ము.
రామ రామ రామన్న రామ రామ రామ.
ఆనాడు భగవంతుడు మల్లయ్య నీ సత్యము నేను మెచ్చినా, నీ కొడుకును కోసినవా అంటే కోసిన అంటున్నాడు. పేరు పెట్టి పిలువమన్నప్పుడు కొడుకా తక్కలయ్య అన్నప్పుడు నిద్రపోయి పన్నట్టుగా కొడుకు లేచి వస్తున్నాడు. నీ కొడుకును లేపినా ఇక నేను వెళ్ళిపోతానంటాడు దేవుడే. నీ సత్యము నీ జ్ఞానం మెచ్చినా నీ కొడుకును లేపినా ఇక నేను వెళ్ళిపోతానంటాడు. అయ్యా ఒకవేళ మాత్రం మా దైవం ఎట్లా అని ఆనాడు జాంబవుడు ప్రాణాలు పట్టిండు. ఇక నీకు పోయిన దానము రాదు, నీకు దీవెన పెడతానన్నాడు. పొద్దుగల్ల లేచి కాపు వారింటి ముంగడు నువ్వు దొడ్ల పెండ తీయాలి, నీ భార్య ఆకిల్లు కారణయ్యా. పక్కలకెళ్ళి లేవంగానే నువ్వు కాపు వారి దొడ్ల పెండ తీయాలి. నీ భార్య శుద్ధి గట్టంటే చీపురు కట్టబట్టి ఆకిలు నూకాలి. మరి ఆకిలు నూకిన దానికి కళ్ళ మడుగులు ఇడిచి పెడతారు. నువ్వు పెండ తీసిన దానికి 6 నెలలకు ఒకసారి పెండ చాటు ఇడిచి పెడతారు. మరి ఒకవేళ మాత్రం వరం చెక్తే ఒట్టు కింద మాత్రం కోత పిడికిలని పెడతారు. కళ్ళమ చేస్తే ఒకవేళ కళ్ళ మడుగులు ఇడిచి పెడతారయ్యా. కళ్ళమైనన్ని రోజులే నీ ఇంట్లో చారడిత్తులు ఉండాలి. మరి జాంబవా, మరి కళ్ళమైనన్ని రోజులే నీ ఇంట్లో చారడిత్తులు ఉండాలి. కళ్ళమైపోయిన తెల్లారి కాపోరింటి ముంగల కైకిలు చెయ్యాలి. అది నీ దీవెనన్నాడు దేవుడే. నాకైనా తప్పలేదు తండ్రి రామా.